హాయ్ అండి. మనము బెల్లంని ఈజీగా పౌడర్గా ఎలా మార్చుకోవాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం యూజ్ చేసుకునేటప్పుడు చాలా సింపుల్ అండ్ ఈజీగా క్విక్గా ఎలా యూజ్ చేయాలనేది తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Welcome to my channel Lucky Chitti. First ఏంటంటే నేను దీన్ని ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఈ ప్యాన్ ఉంది కదా, ప్యాన్ పెట్టుకుని ఇలా ఒక స్టాండ్ పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. సో దీనిపైన కూడా మనము మూత పెట్టి కవర్ చేసుకోవాలన్నమాట. కవర్ చేసుకుంటే మనకి త్వరగా హీట్ అవుతుంది కదా, కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా మనము ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకుని అది హీట్ అయ్యే లోపల ఏంటంటే ఇక్కడ నేను బెల్లం తీసుకున్నాను. ఇది ఒక వన్ కేజీ వరకు ఉంటుందండి బెల్లం అనేది. తీసుకుని దీన్ని ఏంటంటే కింద ఒక ప్లేట్ ఉంది కదా, సో ఆ ప్లేట్ తోటి మనము ఈ బెల్లంని ప్లేట్లో ఉంచేసి మనం ప్రీ హీట్ చేసుకున్నాం కదా, స్టాండ్ పెట్టుకున్నాం, ఆ స్టాండ్ పైన ఈ ప్లేట్ని పెట్టాలన్నమాట. సో ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే మనము బెల్లం సైజ్ ఎంతైతే ఉంటుందో, ఇక్కడ నిలువుగా ఉంది కదా బెల్లం, సో ఇది హైట్కి తగ్గట్టుగా మనం దీనిపైన ఏంటంటే ఒక బౌల్ అనేది పెట్టుకోవాలన్నమాట. సో చూసారా, ఈ విధంగా మనము ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ హీట్కి బెల్లం అనేది కొంచెం కరుగుతుంది, అంటే ఎక్కువగా అట్లా ఏం కరగదు. జస్ట్ ఇదేంటంటే మనం ఈజీగా పౌడర్ చేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. చూసారా, ఈ విధంగా మనం పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు హీట్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా పైన పెట్టుకున్నటువంటి బౌల్ని తీసుకోవాలి. చాలా వేడిగా ఉంటుంది, తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం ఈ ప్లేట్ పెట్టాం కదా కింద బెల్లంతో పాటు, దాన్ని కూడా తీసి బయట పెట్టుకోవాలి. సో వేడి మీద ఉన్నప్పుడు మనము అలాగే ఈ బెల్లాన్ని అనేది కట్ చేసుకోవాలి. అండ్ ఇది మనం బయటకు తీసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారా, కొద్దిగా హీట్ చేసిన తర్వాత మనకి బెల్లం అయితే చాలా ఈజీగా కట్ చేసుకోవడానికి ఉంటుందండి. ఇలా మనం ఎందుకు చేసుకోవాలి అంటే మనము రెగ్యులర్గా బెల్లం యూస్ చేసి ఏమైనా స్వీట్ చేసుకుంటాం కదా, సో బె లేదంటే బెల్లం యూస్ చేయడానికి దేంట్లో అన్న చారు ఇలాంటి వాటిలో కూడా ఒక్కోసారి యూస్ చేస్తాం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే గడ్డలుగా లేకుండా ఇలా పౌడర్ ఫామ్లో ఉంటే మనకేంటంటే ఈజీగా రెడీగా అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది అండ్ క్విక్గా అయిపోతుంది ఏదైనా ప్రాసెస్ చేసుకునేటప్పుడు కూడా. అందుకే ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎంత గట్టిగా ఉన్నటువంటి బెల్లంనైనా, ఎంత ఎక్కువ క్వాంటిటీతో ఉన్న బెల్లాన్నైనా కూడా మనం సింపుల్ అండ్ ఈజీ వేలో మనం ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. సో ఇలా మనం బెల్లం అంతా కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న గడ్డల్లాగా ఉందనుకోండి, దాన్ని కూడా మనము ఒక ఒకసారి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఫస్ట్ ఇది కొంచెం బంక బంకగా అంటుకుపోతూ ఉంటుంది. సో దీన్ని కొంచెం గాలికి అలా వదిలేసామనుకోండి, చూసారా ఈ విధంగా పౌడర్లా గట్టిగా అయిపోతుందన్నమాట. So no problem. So ఈ విధంగా అయితే మనము చేసుకుని ఒక ఎయిట్ ఎయిటెడ్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయటైనా పెట్టుకోవచ్చు.
నేనైతే ఇక్కడ నా దగ్గర ఒక హార్లిక్స్ బాటిల్ ఉంటే దీంట్లో అయితే పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను. సో ఇలా మనం ఎంత ఎక్కువ క్వాంటిటీ ఉన్న బెల్లానైనా కూడా ఈజీగా సింపుల్ వేలో మనము పౌడర్లా చేసుకోవచ్చండి. ఇది నాకు తెలిసి చాలామందికి అయితే ఇది యూజ్ అవుతుంది. ఎందుకు అంటే మనము ఖాళీ ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేసుకుంటే మనకి యూజ్ చేసుకోవాలన్నప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూసారా, ఈ విధంగా అయితే మనము స్టోర్ చేసుకోవచ్చు. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. And thank you for watching.